నమస్తే. చంద్రబాబు గారి గురించి పూర్తి స్థాయిలో రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి చాలా స్పష్టంగా అర్థమైపోయింది. ఎందుకంటే వినాయక చవితి పండగ రోజు జగన్ గారు తన పార్టీ కార్యాలయంలో వినాయక స్వామికి ప్రత్యేకమైన పూజ చేయడం జరిగింది. ఆ విజువల్స్ మనందరం కూడా చూసాం. అయితే జగన్ గారు పూజ కార్యక్రమం అయిపోయిన వెంటనే మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయాడు. కనీసం ఒక్క మాట కూడా కూటమి పార్టీ చెందిన వాళ్ళని ఒక్క మాట కూడా అనలా. ఒక చిన్న ప్రెస్ మీట్ కూడా పెట్టి ఒక మాట ఏమైనా మాట్లాడా? అది లేదు. మనందరం చూసాం. పూజ అయిపోవడం, ఇంటికి వెళ్ళిపోయాడు. కానీ చంద్రబాబు గారు ఈరోజు ఒక వినాయక స్వామి దగ్గరికి వెళ్ళి పూజా కార్యక్రమం నిర్వహించుకొని మైకు తీసుకొని ఇష్టం వచ్చినట్టుగా నోటికి వచ్చినట్టు ప్రతిపక్ష పార్టీ జగన్ గారి మీద పూర్తి స్థాయిలో ఆరోపణలు చేయడం జరిగింది. చంద్రబాబు గారు స్టేజ్ మీద ఉండి మాట్లాడుతుంటే కింద మన తెలుగు తమ్ముళ్ళు వీలలేయడం, కేకలు, అరుపులు, విజువల్స్ అంటాడు విజిల్స్ వేయడం ఎంత ఘోరాది ఘోరం అంటే నీచంగా రాజకీయం అనుకోవచ్చు. ఇది ఒక మాటలో చెప్పాలంటే మీరందరూ ఆలోచించండి. మొన్నటి వరకు కూడా కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకుని ఇష్టం వచ్చినట్టుగా రాజకీయాలు చేశారు. సరే, ప్రతిపక్ష పార్టీ వాళ్ళు వీళ్ళు చేసే అన్నీ అందరూ తెలుసు. అయినా సరే వాళ్ళు చేస్తున్న ఆరోపణలన్నింటిని తట్టుకొని నిలబడ్డారు. ఈరోజు సాక్షాత్ ఒక వినాయక స్వామిని అడ్డం పెట్టుకుని చంద్రబాబు గారు నోటుకొచ్చినట్టు మాట్లాడుతున్నాడు. జగన్ గారు వంగి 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 దండాలు పెట్టినంత మాత్రాన మీరు చేసిన పాపాలు ఊరకే బాబు, వినాయక స్వామితో మీకు చతుర్లు కాదు, వినాయక స్వామి మీకు వడ్డీతో సహా చెల్లిస్తాడు అని చెప్పి ఈరోజు చంద్రబాబు గారి నోటి నుంచి వచ్చిన మాటలు ఇవి. ఓకే, వినాయక స్వామి వడ్డీతో సహా చెల్లిస్తాడు, వీళ్ళు హ్యాపీగా తీసుకుంటారు, దాంట్లో తప్పు లేదు. ఎందుకంటే వీళ్ళు ఏమైనా తప్పులు చేస్తే వినాయక స్వామి ఇస్తాడు, అలాగే వీళ్ళు తీసుకుంటారు. కానీ వీళ్ళు ఎలాంటి తప్పులు చేయలేదు కాబట్టి వీళ్ళు దేనికి కూడా భయపడాల్సినంత అవసరం లేదు. చంద్రబాబు గారు ఒకసారి ఆలోచించుకోండి, మీరు వయసులో పెద్దవారు, చాలా అంటే చాలా అనుభవం, రాజకీయ చరిత్ర ఉంది మీకు. అలాంటి వ్యక్తులు దేవుడి దగ్గరికి వెళ్ళి రాజకీయాలు మాట్లాడాలని మీకు ఎలా అనిపించింది? ఒకవేళ మీరు మాట్లాడుతున్నప్పుడు మీ పక్కన ఉన్న వాళ్ళైనా సరే, సార్ మొన్న జగన్ గారు వినాయక స్వామికి పూజ చేశాడు, ఆయన కనీసం మన పార్టీ వాళ్ళని కానీ మనల్ని కానీ ఒక్క మాట అనలేదు, సైలెంట్గా పూజ కార్యక్రమం చూసుకుని వెళ్ళిపోయాడు. కానీ ఈరోజు మనం ఇదే వేదిక మీద వినాయక స్వామిని అడ్డం పెట్టుకొని జగన్ గారిని విమర్శించడం కరెక్ట్ కాదని చెప్పి కనీసం నీ పక్కన ఉన్న వాళ్ళు కూడా చెప్పాల. పోనీ నీ చివరికి నీకు సలహాలు ఇచ్చేవాళ్ళు, నీకు స్క్రిప్ట్ ఇచ్చేవాళ్ళన్నా వాళ్ళ నోటి నుంచి కూడా ఒక్క మాట రాలా. అంటే అంత దారుణంగా మీరు దేవుళ్ళని అడ్డం పెట్టుకుంటున్నారు. అంటే ఇంకా ఏం చేసినా ఏ మాట అన్నా మనల్ని ఇంకెవడు అడిగేవాళ్ళు లేడు. అన్ని మీడియా ఛానల్స్ మన పక్క ఉన్నాయి, మూడు పార్టీ చెందిన కార్యకర్తల నాయకులు మన వెనక ఉన్నారు. ఇక మనం ఏ నిర్ణయం తీసుకున్నా, ఏ స్టేట్మెంట్ ఇచ్చినా పూర్తి స్థాయిలో తెలుగు రాష్ట్రాల్లో అది అమలు అవుతుంది, మనకి ఇంకా ఎవడు అడ్డం చెప్పలేడు అని చెప్పి మీరు అనుకున్న నిర్ణయం అది. ఒకసారి ఆలోచించుకోండి. జగన్ గారు దేవుడి దగ్గరికి వెళ్ళాడు, దండం పెట్టుకుని వెళ్ళిపోయాడు. కానీ చంద్రబాబు గారు దేవుడి దగ్గరికి వచ్చారు, దండం పెట్టుకున్నాడు, స్పెషల్ పూజ చేయించుకున్నాడు, మైకి తీసుకుని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడాడు. జగన్ గారికి చంద్రబాబు గారికి అసలు ఎంత తేడా ఉందో ఒకసారి ఆలోచించండి. వీళ్ళిద్దరు ఎవరు బెస్ట్ అనుకోవాలి ఈరోజు?
తెలుగు రాష్ట్రంలో ఉన్న ప్రజలు స్పష్టంగా మీరు చేసే రాజకీయాలు అన్నీ క్లియర్ కట్గా చూస్తున్నారు. ప్రతి ఒక్కరికి అర్థమవుతున్నాయి, ఎవరు మంచి చేస్తున్నారా, ఎవరి నోటి నుంచి మంచి మాటలు వస్తున్నాయా, ఎవరి వల్ల మనకు ఉపయోగం ఉందా, ఎవరిని ఎన్నుకుంటే మనం ఈరోజు నష్టపోయామా అని తెలుగు రాష్ట్రంలో ఉన్న ప్రజలు మొత్తం గమనిస్తున్నారు. మొన్నటి వరకు ఏమో కల్తీ లడ్డు అని చెప్పి ఒకటి ఏ పుకారు చేశారు, అది అయిపోయింది. ఇప్పుడు ఏకంగా వినాయక స్వామిని పక్కనే పెట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా రాజకీయాలు. ఒకటి ఆలోచించుకోండి, ఏ దేవుడన్నా సరే పైనుంచి అందరూ చూస్తున్నారు. కానీ ఒకటి ఆలోచించుకోండి, మీ నోటి నుంచి వచ్చే ఒక మాట కూడా దేవుడి దగ్గర మనం ఏ పదాలు వాడాలి, దేవుళ్ళ దగ్గర మనం ఎలా ఉండాలి, పూజ చేసుకున్నామో వెళ్ళిపోయాం అంతవరకు ఉండాలి. కానీ ఇట్లాంటి నీచమైన రాజకీయాలు కూడా ఏ రోజు కూడా ఏ పార్టీ వాళ్ళు కూడా చేయకూడదు, చేయరు కూడా. కానీ మీరు సీనియరు ఇలా ఎందుకు చేశారనేది మా అందరికి ఆశ్చర్యంగా ఉంది. ఒక ఆశ్చర్యమైన విషయం చెప్తా. మా నియోజకవర్గంలో ఒక ఒక సాంగ్కి బ్రహ్మాండంగా ఆ రోజు పూజా కార్యక్రమం జరుగుతుంది. అధికార పార్టీకి చెందిన ఎమ్మెల్యే దగ్గరుండి మరీ చేపిస్తున్నాడు పూజా కార్యక్రమాలు. అయితే ప్రతిపక్ష పార్టీకి చెందిన ఎమ్మెల్యే ఆయన కూడా దర్శనం చేసుకోవడానికి అక్కడకు ఒక ఆయన టీం తీసుకుని అక్కడికి వెళ్ళాడు. దర్శనం చేసుకుని బయటకు వస్తున్న సమయంలో అక్కడున్న కొంతమంది ముఖ్య నేతలు ఆయన చెప్పడం జరిగింది ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యేకి, సార్ అధికార పార్టీ ఎమ్మెల్యే అక్కడ కూర్చొని ఉన్నాడు, మనం వెళ్ళే దారిలో ఉన్నాడని చెప్పి అన్నారు. చెప్తే ప్రతిపక్ష party M L A okay no problem, ఎవరి వర్క్ వాళ్ళది, ఎవరు పూజ కార్యక్రమం వాళ్ళది, దేవుడి మీద ఎవరైనా భక్తి ఉంటారు కాబట్టి వస్తారు, కామన్గా మనం ఏం పట్టించుకోకూడదు అని చెప్పి ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యే నేరుగా అధికార పార్టీ ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి దండం పెట్టి ఆ సేగండి ఇద్దరు కూర్చోవడం జరిగింది. వాళ్ళు ఒకటే పక్క వచ్చి నాకు ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యే ఒకటే మాట అన్నాడు, గుళ్ళో ఉన్నంత వరకు మనం రాజకీయాలను పక్కన పెట్టాలి, గుళ్ళో ఉన్నంత వరకు మనం ఎట్లాంటి రాజకీయాలు చేయకూడదు, దేవుడి దగ్గరకు వచ్చామా, పని చూసుకున్నామా, దర్శనం చేసుకున్నామా, వెళ్ళిపోవాలా, అంతవరకు ఉండాలి. కానీ మనం దేవుడి దగ్గర నీచమైన రాజకీయాలు చేయకూడదు అని చెప్పి ఆ రోజు ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యే స్పష్టంగా చెప్పడం జరిగింది. పోనీ అంటే అది రాష్ట్రం మొత్తం వేరులేంది. ఆ రోజు ఒక అధికార పార్టీ ఎమ్మెల్యే, ప్రతిపక్ష పార్టీ ఎమ్మెల్యే ఇద్దరు హగ్ చేసుకున్నారు, పక్క పక్కన కూర్చొని మాట్లాడుకున్నారని చెప్పి ఆ రోజు మొత్తం వేరులేంది. కానీ ఈరోజు చంద్రబాబు గారు చూడండి ఎంత దారుణం అండి. వినాయక స్వామి దగ్గరికి వెళ్ళి వినాయక స్వామి మండపం మీద నుంచుని మైకి తీసుకొని మాట్లాడుతుంటే చంద్రబాబు గారు వేసే షటార్లకి చంద్రబాబు పక్కన ఉన్న వ్యక్తులు పక్క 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 నవ్వుతున్నారు. మరి వాళ్ళకి అదో అంత సంతోషంగా ఉందన్నమాట. అది జగన్ గారి మీద పూర్తి స్థాయిలో ఆరోపణలు చేస్తున్నా, జగన్ గారిని దూషిస్తున్నా, జగన్ గారిని నోటికి వచ్చినట్టు చంద్రబాబు గారు ఏ మాట అన్నా సరే ఆయన పక్కన ఉన్న వ్యక్తులకు నవ్వులు వస్తున్నాయి. ఒకసారి ఆలోచించుకోండి, మన నోటి నుంచి ఎలాంటి పదాలు వస్తున్నాయి, మనం ఆరోపణలు చేస్తుంది ఎలాంటి వ్యక్తుల మీద, ఏ స్థాయిలో ఉన్న వాళ్ళ మీద. రేపటి రోజున మనం అధికారం కోల్పోయినాక మన పరిస్థితి ఏంది? మనల్ని కూడా ఇదే వినాయక స్వామిని అడ్డం పెట్టుకుని మన మీద ఆరోపణలు చేయొచ్చు, కానీ నీచం పట్టదు. కానీ జగన్ గారు అలాంటి వ్యక్తులు అలాంటి వ్యక్తి కాదు.
దేవుడి దగ్గర ఎలా ఉండాలి, ఎంతవరకు మనం ఉండాలనేది జగన్ గారికి పూర్తిగా తెలుసు. కానీ మీరు మటుకి ఇదే దేవుడిని అడ్డం పెట్టుకుని ఇష్టం వచ్చినట్టుగా రాజకీయాలు చేస్తున్నారు. ఒక్క వినాయక స్వామి కాదు, మొన్న వెంకటేశ్వర స్వామి, ఈరోజు వినాయక స్వామి, మరి రేపు రోజు ఇంకే దేవుడిని అడ్డం పెట్టుకుని మీరు ఇదే విధంగా నోటికి వచ్చినట్టు మాట్లాడతారో ఆ ప్రజలు కూడా మొత్తం చూస్తున్నారు. ఏదేమైనా సరే చంద్రబాబు గారు వైఖరి మార్చుకొని రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి రాష్ట్రంలో యువత యువకులకు మేలు చేస్తాడని చెప్పి మన వీడియో ద్వారా ఒక రిక్వెస్ట్ తెలియజేస్తున్నా. దయచేసి దేవుళ్ళ దగ్గరగా రాజకీయాలు మానుకోండి. రాజకీయాలు మానుకొని దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు దర్శనం చేసుకుని హ్యాపీగా మన రాష్ట్రం అభివృద్ధి కావాలి, మన రాష్ట్రాన్ని పూర్తి స్థాయిలో పెట్టుబడులు రావాలి, మన రాష్ట్రంలో యువత యువకులకి ఉద్యోగాలు రావాలని చెప్పి ఈ ఒక్కటే కోరుకోండి దేవుణ్ణి. మేనిఫెస్టోలో మీరు ఏదైతే హామీలు ఇచ్చారో ఆ హామీలు నెరవేర్చడానికి అన్ని విధాల దేవుణ్ణి కోరుకోండి. ఎందుకంటే మీ దగ్గర బడ్జెట్ లేదు, మీరు ఏదో నోటుకు వచ్చినట్టు చెప్పారు కాబట్టి ఆ హామీలు నెరవేర్చడానికి దేవుని ఏదైనా సహాయం అడగండి. అంతేగాని దయచేసి దేవుణ్ణి అడ్డం పెట్టుకుని ప్రతిపక్ష పార్టీ వాళ్ళ మీద ఆరోపణలు చేయకూడదని చెప్పి కూటమి పార్టీకి ఒక రిక్వెస్ట్ తెలియజేస్తున్నా. Thank you.